TV seven news కి స్వాగతం. పెద్దదోర్నాల వైయస్సార్సీపి మండల కన్వీనర్ గా రెండవసారి ఎన్నికైన గంటా వెంకటరమణారెడ్డిని వైయస్సార్సీపి ఎర్రగొండపాలెం నియోజకవర్గ అధ్యక్షులుగా ఎన్నికైన షేక్ షేక్ షావాలిని పెద్దదోర్నాల సేఫ్టీ డ్రైవర్ యూనియన్ సభ్యులు శాల్వతో పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ నేపథ్యంలో సేఫ్టీ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు షేక్ షావాలి మాట్లాడుతూ తమపై ఎంతో విశ్వాసంతో నమ్మకంతో పెద్దదోర్నాల మండల కన్వీనర్ గా రెండవసారి ఎన్నిక కాబడిన గంటా వెంకటరమణారెడ్డికి ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సేఫ్టీ డ్రైవర్ యూనియన్ సభ్యులు సర్దార్ రహీం, విజయ్, కాసయ్య తదితర వైయస్సార్సీపీ కార్యకర్తలు, సేఫ్టీ డ్రైవర్స్ పాల్గొన్నారు.
చాలా సంతోషిస్తున్నాను.
Thank you.
రహీం గారు చెప్పారు కదా.
నా వల్ల కాదు.
నా వల్ల కాదు.
Thank you.
చెప్పురా దండం అయ్యా.
చాలా మంది తెలుస్తుంది.
సెక్షన్ చెప్పాలి. స్వామి నువ్వు అడిగి
క్లాప్స్ కొట్టండి. రా ఎదురా, అంతే ఎదురా. రా నువ్వు కూడా అన్నీ ఎదురా, చాలా కూడా ఎదురా, రా ఇటు వచ్చేయి.
అదే
ఎరువు కూడా లే. రామావా అది అది ఇదైతే వాడు గుర్తుపట్టింది మీద
ఇటు తిరిగి ఇటు తిరుగు అంటే సీను.
రండి. తర్వాత బండ్లకి వేసుకుందాం.
కార్మికుల నాయకుడు, కార్మికుల నాయకుడు, కార్మికుల నాయకుడు షేక్ షావలి, షేక్ షావలి.